మీరు మాట్లాడతారు రైతుల్ని కించపరుస్తూ. రైతు రైతుకు పై రైతుకు నచ్చిన పంట పండించి ఎవడు కొంటాడయ్యా, ప్రజలకు నచ్చే పంట కొనని అని చెప్తాడు. నాలుగు నా ఏలుబడిలో అనంతపురంలో నేను ముఖ్యమంత్రి అవ్వకముందు వేరుశనగ పంట తప్పితే ఇంకొక పంట వాళ్ళ ముఖానికి తెలియదు రైతులకి. అనంతపురం రైతులకి చంద్రబాబు నాయుడు ఎక్కే వరకు కూడా వేరుశనగకాయ తప్పితే ఇంకో పంట తెలియదు అంట వాళ్ళకి. ఈయన ఎక్కాక యాభై ఒక్క రకాల పంటలు రకరకాలు ఈయన నేర్పించాడంట వాళ్ళకి. చూసాం మీరు నేర్పించింది. మామూలుగా అది ఎండిపోయిన, మామూలుగా అసలు బీడుపడిపోయిన పొలంలో ఇత్తనాలు అది మన నార్మల్ నాటే వెళ్ళి ఒకరోజు ఆ ఫోటోలు మా దగ్గర ఉన్నాయి ఇంకా. మీరు మీరు నేర్పాలి వ్యవసాయం అనంతపురం వాళ్ళకి. అది అనంతపురంలోనే వాడి మెళ్ళ మీద గన్ను వేసుకుని వెళ్ళావు, వాటర్ గన్ అన్నావు. గన్ను ఎక్కడుంది? ఏమన్నా ఉందా ఎక్కడన్నా? గన్ను ఎక్కడా? చేను ఎక్కడా? ఏమైనా అంటున్నా, ఆ గన్ను ఏమైంది? ఇవన్నీ ఎంతసేపు షో ఫిట్టింగ్లు, ఫోటో ఎగ్జిబిషన్లు. ఇప్పుడంట చంద్రబాబు నాయుడు గారి నేర్పి వెళ్ళిపోయిన తర్వాత అనంతపురం రైతులంట వేగన్ల వేగన్ల కొద్దీ అరటి పండించేస్తున్నారంట, వేగన్ల కొద్దీ దానిమ్మ పండించేస్తున్నారంట, వేగ వేగన్ల వేగన్ల కొద్దీ ఖర్జూర పండించేస్తున్నారంట. అవును నిజమే, వేగన్ల వేగన్ల పండించేసేసి రోడ్ల మీద పారబోసుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు మీరు ఒక మాట మాట్లాడారు, ఏ రైతులు తినే జనం తినే పంట పండించండి అయ్యా అని. ఏ అరటికాయలు తినటం మానేశారా? అరటిపళ్ళు దేశంలో తినటం మానేశారా చంద్రబాబు నాయుడు గారు అంటున్నా. మీరు కాలు పాదం మోపే వరకు కూడా పాతిక వేలు టన్ను అమ్మింది, ఇవాళ కేజీ యాభై పైసలు అమ్మట్లేదు, అర్ధ రూపాయి కూడా అమ్మట్లేదు కదా. తినటం మానేశారా జనం అని అడుగుతున్నాను. మరి జనం తినే పంటగా అరటి, దానిమ్మ మరి ఎందుకు లేవు దానికి రేట్లు అని అడుగుతున్నాను. మరి అది అయ్యే ఊడుతున్నారు కదా.